Hello friends, welcome to my channel. తీయగా నోరూరించే ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే Rava Kesari ఎలా రవ్వ కేసరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా కాజు అండ్ కిస్మిస్, అలాగే బాదం, హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, 1 కప్ బొంబాయి రవ్వ, 3 tablespoon ghee, lemon yellow food colour, 1.5 cup sugar. So ఇవన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుందాం. సో ఇప్పుడు నేను ఒక ప్యానల్ తీసుకున్నాను. ఆ ప్యానల్లో 1.5 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకున్నాను. ఘీ లైట్గా మెల్ట్ అయ్యాక కాజు యాడ్ చేసుకోవాలి. కాజు కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ బాదం వేసుకోవాలి. అండ్ కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలి. ముందుగా కిస్మిస్ వేయకూడదు, ఎందుకంటే అవి వెంటనే ఫ్రై అవుతాయి. సో ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఇంకొంచెం గీ యాడ్ చేసుకొని వెంటనే బొంబాయి రవ్వ వేసుకోవాలి. రవ్వ మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
అలాగే వేరే బౌల్ తీసుకొని 1 కప్ రవ్వకు 3 కప్స్ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్ ముందుగా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో స్టవ్ ఆన్ చేసుకొని ఈ 3 కప్స్ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక బాయిల్ అయిన వాటర్ రవ్వలో యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. కేసరి కొంచెం దగ్గరకు వచ్చాక 1.5 కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు 1 కప్ షుగర్ యాడ్ చేసుకోండి. బట్ 1.5 కప్ షుగర్ కరెక్ట్గా సరిపోతుంది 1 కప్ బొంబాయి రవ్వకి. రవ్వ షుగర్ బాగా మిక్స్ చేసుకోవాలి. కేసరి దగ్గరికి వచ్చాక లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి.
ఆల్రెడీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకోండి. ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే Rava Kesari రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.